హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను కారపూస వడియాలు చేయబోతున్నానండి. ఎండాకాలం వచ్చిందంటే రకరకాల వడియాలు పెట్టుకుంటాం కదండి. ఈ కారపూస వడియాలకి దానికోసం నేను ముందుగా ఒక కప్పు వరిపిండి తీసుకున్నానండి. ఈ వరిపిండి కొనదైనా పర్వాలేదు, లేదంటే కడిగి ఆరబోసుకుని పిండాడించుకుంటాం కదండి, అదైనా పర్వాలేదు. నేనైతే కడిగి ఆరబోసి పిండాడించానండి, ఆ పిండి తీసుకున్నాను. అలాగే ఒక పావు గ్లాసు సాయి పెసరపప్పు, ఒక పావు గ్లాసు సాయిగుళ్ళు, ఒక పావు గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకుంటామో అదే గ్లాస్తో పావు పావు గ్లాస్ పావు గ్లాస్ తీసుకోవాలండి. ఇవి ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇదిగోనండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. మరీ మెత్తగా అవ్వకపోయినా కూడా పర్వాలేదండి. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నె తీసుకుని అందులో వేసుకున్నాను. అలాగే ముందుగా ఒక గ్లాసు వరిపిండి తీసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి, ఆ వరిపిండి కూడా ఇందులో కలిపేసుకుంటున్నాను. ఒక్కసారి ఈ పిండిలన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టానండి. కుక్కర్ గిన్నె పెట్టాను. అందులో ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో నేను ఆయిల్ వేసుకుంటున్నానండి కొద్దిగా. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఉప్పు అనేది తక్కువే వేసుకోవాలండి. వడియాలు ఎండిన తర్వాత కొంచెం ఉప్పు ఎక్కువ అవుతాయి. ఏ వడియాలన్నా సరే, పిండి వడియాలు అది పెట్టుకున్నప్పుడైనా సరే ఉప్పు అనేది తక్కువ వేసుకోవాలి.
ఈ వడియాల్లోకి పచ్చిమిర్చి కారం నీళ్ళు వేసుకుంటున్నానండి. కారం వద్దు అంటే కమ్మగా తినాలి అనుకునే వాళ్ళైతే ఈ పచ్చిమిర్చి వాటర్ కూడా వేసుకోని అవసరం లేదు. నేనైతే పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి మిక్సీలో మిక్సీ పట్టి వాటర్ తీసానండి. అంటే కారపూసకని చేస్తాను కదండి, తుక్కు అయితే అడ్డుపడుతుంది పచ్చిమిర్చి, దానికోసం ఇలా వాటర్ కింద చేసుకున్నాను. అది సరిపడినంత వేసుకుంటున్నాను. వాటర్ ఈ విధంగా మరుగుతూ ఉండగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉంచుకున్న పిండులు మొత్తం ఇందులో వేసుకుని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కరు మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుని స్టవ్ పెద్ద మంటలోనే ఉంచుకొని ఒక్క మూడు నిమిషాలు అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పటికి ఒక నిమిషం అయిందండి. ఇప్పుడు మంట తగ్గించి ఒక రెండు నిమిషాలు ఉంచుతున్నాను. మళ్ళీని రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. కుక్కరు పూర్తిగా చల్ల చల్లారిన అవసరం లేదు. జస్ట్ మనకి కుక్కర్లో ఉన్న ప్రెజర్ పోయి మూత వస్తే సరిపోతుంది. అప్పుడు మూత తీసుకోవాలి. ఇదిగోనండి, కుక్కర్లో ఆవిరి అనేది పోయింది. ఇప్పుడు మూత తీసుకుని పిండిని ఒక్కసారి ఇలా వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను కొద్ది కొద్దిగా. మీకు రోకలి బండ ఉంటే డైరెక్ట్ ఈ కుక్కర్లోనే దంచుకోవచ్చు. నేనైతే ఇలా కొద్ది కొద్దిగా వేరే గిన్నెలోకి తీసుకొని దంచుకుంటున్నాను. ఉండయ్యే విధంగా, చపాతీ పిండిలో ఉండయ్యే విధంగా, మరి చపాతీ పిండి అంటే మరి అంత గట్టిగా అవ్వదండి, ఉండయ్యే విధంగా ఇలా దంచుకుంటే జిగురు వస్తుందండి. జిగురు రావడం కోసం ఇలా దంచుకోవాలి.
ఇగోనండి, పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత కారపూస చేసుకుని దాంట్లో వేసుకుని కారపూసలా నొక్కుకుంటానండి. ఈ విధంగా పెట్టుకోవాలి. కొంచెం గట్టిగానే నొక్కుకోవాలండి. ఇదిగోనండి, మొత్తం ఈ విధంగా పెట్టుకోవాలి. కొంచెం వేడి చల్లారకుండా గబగబా పెట్టుకుంటేనే మనకి కారపూస చట్రంలోంచి దించుకునేటప్పుడు ఈజీగా దిగుతుందండి కిందకి. లేదంటే పిండి గట్టిపడిపోయి చాలా గట్టిగా నొక్కవలసి వస్తుంది. ఇదిగోనండి, చూసారుగా బాగా ఎండిపోయినాయి. ఈ చక్రాల్లో వేసుకునేటప్పుడు పిండి చల్లారే కొద్దీ వేసుకోవడం కష్టం అన్నాను కదండి. సో అప్పుడు నేను కొంచెం పెద్ద కన్నాలు పెట్టుకుని వేసుకున్నాను. ఇప్పుడు వేయించి చూద్దాం ఎలా వస్తున్నాయో. నేను ఆల్రెడీ ఆయిల్ హీట్ చేసి ఉంచానండి. ఇవి మరీ పువ్వుల్లా విడిచిపోయి గుల్లగా వచ్చేవండి. కొంతమంది ఆయిల్ పీలిస్తే ఇష్టపడరు కదండి వడియాలు తినడం. అలాంటి వారికి అయితే ఇవి బాగా నచ్చుతాయండి. ఆయిల్ పీల్చకపోయకుండా గట్టిగా వచ్చినా పర్వాలేదు, ఆయిల్ పీల్చకూడదు అనుకునేవారు ఈ వడియాలు అయితే తప్పకుండా ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అంటారు కానీ అవి కంపల్సరీ ఆయిల్ లాగుతాయండి. ఇవైతే ఆయిల్ పీల్చట్లేదు.
ఇదిగోనండి, వడియాలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. ఇది చక్కగా సైడ్ డిష్గా మనం పప్పు, రసం, సాంబారు అలాంటివి ఏం చేసుకున్నా కూడా తినడానికి టేస్టీగా ఉంటాయండి. కాకపోతే ఏంటంటే కొంతమంది నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఇష్టపడే వారికి అయితే నచ్చవండి. ఇవి కరకరలాడుతూ నూనె పీల్చకుండా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఈ పిండితోనే మనం అప్పడాలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే అప్పడాలు కింద చేయలేదు, అంటే గట్టిగా ఉంటే అప్పడాలు కొంచెం తినడానికి ఇష్టపడడం కదండి, దానికోసం నేను అప్పడాలు అయితే చేయలేదు. మొత్తం అన్నీ ఈ విధంగానే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరందరూ కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూడండి. గుల్లగా రావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ట్రై చేయొద్దండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends. Thank you for watching. Please subscribe.